ఏ క్యాన్సర్ అయినానండి ఏజ్ రిలేటెడ్ ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు జెనెటిక్స్ ఎలా పనిచేస్తాయి అంటే, నార్మల్గా ఇప్పుడు మీరు హైట్ ఉన్నదంటే అమ్మ నుంచి ఒక జీన్ వస్తుంది, నాన్న నుంచి ఒక జీన్ వస్తుంది. సో ఎవరికన్నా క్యాన్సర్ రావాలంటే వాటి రెండిట్లో కూడా మీకు మ్యూటేషన్ రావాలి, లేకపోతే రాదు.
Okay.
Yes, so protection is from two and causation is also from two. So ఏమవుతుంది అంటే మనము ఫార్టీస్ కల్లా వచ్చినాము అంటే, మనం రోజు సిగరెట్ తాగుతున్నాను అంటే ప్రాబ్లీ ఫార్టీస్ కల్లా ఒక దాంట్లో మ్యూటేషన్ వస్తుంది. అలానే కంటిన్యూ చేసుకుంటూ పోయినాను అనుకోండి, ఎన్ని రోజులు ఎక్కువ బతుకుతున్నానో అంత ఎక్కువ మ్యూటేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏజ్ రిలేటెడ్ ఏదైనా రిపేర్ సరిగా కాకపోతే వచ్చేదే ప్రాబ్లం క్యాన్సర్. ఏది రిపేర్ సరిగా కాదంటే మనం ఎన్నేళ్ళు ఎక్కువ బతుకుతున్నామంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది. ఎస్, రిపేర్ సరిగా కాదు. అందుకే ఏదైనా క్యాన్సర్ తీసుకోండి, ఏజ్తో పెరుగుతున్న కొద్దీ రిస్క్ ఎక్కువ అవుతుంది. ProstateCancer mainly.